నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం శాతవాహన JAC వ్యవస్థాపక చైర్మన్ చెన్నమల్ల చైతన్య ఈ సందర్భంగా మాట్లాడుతూ, కరీంనగర్ జిల్లా గౌరవ పాత్రికేయ మిత్రులకు తెలంగాణ ఉద్యమాభివందనాలు. జంగులో జెండాలు మోసినోళ్లు, తరగతి గదిలో చదివినోళ్లు, పోరులో ఒరవడి మార్చినోళ్లు ఒకరా ఇద్దరా విద్యార్థి వీరులు నాడు తెలంగాణ పోరులో నేలరాలిన ఆతరాలు. ఈ విధంగా కొట్లాడి సాధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 10 ఏళ్ల కాలంలో సుభిక్షంగా ఉన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు గురుకులాల్లో జరిగిన ఫుడ్ పాయిజన్ సంఘటనపై మొన్నటికి మొన్న ఆసిఫాబాద్ జిల్లాలో వాంకిడిలో శైలజ అనే అమ్మాయి మృతి చెందగా, దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 52 మంది విద్యార్థులు చనిపోవడం చాలా బాధాకరమన్నారు.
యూనివర్సిటీ స్టూడెంట్ లీడర్ JAC వ్యవస్థాపక చైర్మన్. ముందుగా కరీంనగర్ జిల్లా గౌరవ నైత మహేష్, బండా అశోక్, అరుణ్, గఫర్, అను. ముందుగా కరీంనగర్ జిల్లా గౌరవ పాత్రికేయ మిత్రులకు తెలంగాణ ఉద్యమ వందనాలు. జైలు గోడకు చెలిమి చేసినోళ్ళు, జంగులో జెండాలు మోసినోళ్ళు, జైలు గోడకు చెలిమి చేసినోళ్ళు, జంగులో జెండాలు మోసినోళ్ళు, తరగతి గదులలో చదివినోళ్ళు, పోరులో ఒరవడి మార్చినోళ్ళు, ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, నాడు తెలంగాణ పోరులో నేలరాలిన ఆధారాలు. ఈ విధంగా కొట్లాడి సాధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 10 ఏళ్ల కాలంలో సుభిక్షంగా ఉన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు గురుకులాలలో ఫుడ్ పాయిజన్ సంఘటనపై మొన్నటికి మొన్న ఆసిఫాబాద్ జిల్లాలో వాంకిడిలో శైలజ అనే అమ్మాయి మృతి చెందగా, దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 52 మంది విద్యార్థులు చనిపోవడం చాలా బాధాకరం. ఆ సంఘటన మరో ముందే కరీంనగర్ జిల్లాలో మొన్న కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి శర్మానగర్లో మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల పాఠశాలలో 32 మంది విద్యార్థులు అస్వస్థకు గురైంది. మరి ఎందుకు ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది?
విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడితే రాబోయే రోజులలో గద్దె దిగే విధంగా మేము పనిచేస్తామని చెప్పేసి అని మా శాతవాహన JAC పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆనాడు 11 గురుకులాలు ఉంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపుగా 1000 గురుకులాలు నిర్మించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలను ఎస్టాబ్లిష్ చేసి పేద విద్యార్థులందరూ చదువుకుని గురుకులాలు చదువుకున్న విద్యార్థులు ఎవరెస్ట్ శిఖరాన్ని ముద్దాడి ఆనాడు పేరెంట్స్ కూడా ఖచ్చితంగా మా యొక్క విద్యార్థులందరూ కూడా ఈ గురుకులాలు చదువుకోవాలని చెప్పేసి కంకణం కట్టిన రోజులు మనకు ఆ రోజుల్లో గుర్తొచ్చా ఉండే. ఇప్పుడు చూస్తే ఈ గురుకులాలలో ఫుడ్ పాయిజన్ తోటి చాలా మంది అస్వస్థ గురవుతున్నారు. దాదాపు చూసినట్లయితే ఎలుకలు తిరుగుతూ ఉన్నాయి, కుక్కలు తిరుగుతూ ఉన్నాయి, పందులు తిరుగుతూ ఉన్నాయి. మరి ఏం చేస్తా ఉంది ఈ ప్రభుత్వం నాకు అర్థం కావట్లేదు. విద్యాశాఖ మంత్రిని ఇంతవరకు కేటాయించలేదు. కొత్త పుచ్చపోనికి పొద్దులేదు అన్నట్టు అన్ని శాఖలను దగ్గర పెట్టుకొని ఈ తెలంగాణ ప్రజలపైన, పేద ప్రజలపైన చాలా సవత్తలి ప్రేమ చూపిస్తా ఉన్నాడు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? అలాగే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు కూడా ఈ యొక్క గురుకులాల పైన ఎందుకు మరి కొంచెం కూడా చొరవ చూపలేకపోతా ఉన్నాడు? ఆ రోజులలో గురుకుల బాట నేపథ్యంలో చాలా మంది కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా గురుకులాలకు వెళ్ళి ఆ యొక్క మెను మార్చామని చెప్పేసి, మెస్ ఛార్జ్ పెంచామని చెప్పేసి కూడా చెప్పినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఈ గురుకులాల పరిస్థితి కూడా అస్తవ్యస్త గురవుతున్నారు. మరి మీరు ఏం చేస్తున్నారంటే ఇంటిగ్రేటెడ్ గురుకులాలు నిర్మించుకుంటూ వాటితోటి మీ దగ్గర ఉన్నటువంటి ఎవరైతే ఆ పెట్టుబడిదారులు, పెత్తందారులు ఉన్నారో వాళ్లకు పైసలు మూటగట్టే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి గురుకులాల పైన ఇప్పటికైనా ఈ యొక్క సవత్తలి ప్రేమ వీడి, ఇప్పటికైనా నిర్లక్ష్యం వీడి గురుకులాలు చదువుకున్న విద్యార్థులకు కూడా మంచి మెనుతోటి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటూ, అయ్యా దాదాపుగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా గురుకులాల్లో చదువుకొని ఒక ఐఏఎస్, ఐపీఎస్ కావాలని కలలుకంటారు. అలాంటి నాణ్యమైన విద్యను కావచ్చు, అలాగే నాణ్యమైన భోజనాన్ని కావచ్చు, మీరు ఇంతవరకు కూడా కల్పిస్తలేరు. అది చాలా బాధ వేస్తూ ఉంది. మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి గురుకులాల పైన కనుక మీరు మంచి ప్రేమ చూపినట్లయితే మీ యొక్క ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కానీ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టులు కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు కావచ్చు, ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకురాకుండా విద్యార్థులకు బెదిరింపు ధోరణి చేస్తా ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. మరి ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు? కొట్లాడి సాధించిన తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తా ఉన్నారు? మా యొక్క దళిత, గిరిజన, బీసీ, మైనార్టీ విద్యార్థుల పైన ఎందుకు ఇంత వివక్ష చూపిస్తున్నారు? చాలా బాధ వేస్తుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. ఒకవేళ అలా పునరావృతం మాత్రం ఖచ్చితంగా గద్దె దింపే విధంగా ప్రయత్నం చేస్తామని, గద్దె దింపే విధంగానే లక్ష్యంగా పనిచేస్తామని మేము శాతవాహన JAC పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్న జరిగినటువంటి ఏదైతే ఫుడ్ పాయిజన్ పైన పలుమార్లు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి శాతవాహన యూనివర్సిటీ తరఫున ఎన్నిసార్లు రాస్తారోకోలు చేసినా, ధర్నాలు చేసినా, దిష్టిబొమ్మ దహనం చేసినా కూడా మొద్దు నిద్ర విడవకుండా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు బడుగు బలహీన వర్గాలు గురుకులాల్లో చదువుకుంటా ఉంటే పేద మధ్యతరగతి విద్యార్థుల విద్యను దూరం చేసినటువంటి ధోరణి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఈరోజు ఎమ్మెల్సీల పైన ఉన్నటువంటి దృష్టి, రాజకీయం పైన ఉన్నటువంటి దృష్టి విద్యార్థుల పైన ఎందుకు లేదని చెప్పేసి కూడా మా శాతవాహన యూనివర్సిటీ నుంచి విద్యార్థులకు మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం. మీరు రానున్న రోజుల లోపల విద్యార్థుల పైన ఇటువంటి మళ్ళీ రిపీట్ అయితే రానున్న రోజుల లోపల ఈ కరీంనగర్ గడ్డ నుంచే మీ యొక్క మంత్రులని, ఎమ్మెల్యేని రోడ్ల మీద తిరగకుండా అడుగడుగున అడ్డుకుంటామని చెప్పేసి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని శాతవాహన JAC హెచ్చరిస్తూ ఉన్నది. కాబట్టి వెంటనే సిగ్గు తెచ్చుకొని మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని విద్యార్థుల పైన, విద్యార్థుల ఆరోగ్యాన్ని కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రానున్న రోజుల లోపల కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు ధర్నాలు చేయడానికి కూడా మేము వెనుకాడబోమని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది.